Welcome back to TV vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలోని మున్సిపాలిటీలో పలు అభివృద్ధి పనుల్లో భాగంగా ఏ విధంగానైనా రోడ్లు కంప్లీట్ చేయాలనే సదుద్దేశంతో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ రాత్రనక పగలనక తదేకంగా అదే పనిగా పని పూర్తి చేయాలనే ధ్యేయంతో అనేక రకాలుగా శ్రమ పడుతున్నారు. అందులో భాగంగానే సుమారు రాత్రి 9 గంటల వరకు కూడా ఆర్సీఎం స్కూల్ వద్ద సిబ్బందితోనూ ఫాదర్తోనూ చర్చి యొక్క సంఘ బాడీతోనూ ఆయన మాట్లాడారు. అక్కడ సరస్వతి ప్రెస్ నుంచి పెదబొడ్డేపల్లిలో ఉన్న సబ్స్టేషన్ వరకు ఉన్న 30 అడుగులు వెడల్పుతో నిర్మిస్తున్న రోడ్డుకు ఎక్కడ ఆటంకాలు జరగకూడదనే ఉద్దేశంతో ఆర్సీఎం స్కూల్ వద్ద, అంటే డాన్ బాస్కో స్కూలు గోడ వద్ద ఎటువంటి ఇబ్బంది లేకుండా స్థల సేకరణకు సంబంధించి అక్కడ కమిటీతోనూ ఫాదర్తోనూ ఆయన రాత్రి సమావేశం అయ్యారు. ఇది పరిశీలించేందుకు సడన్గా బొడ్డేపల్లి జంక్షన్ నుంచి ద్విచక్ర వాహనంపై ఆర్సీఎం స్కూల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రస్తుతం జరుగుతున్న మీటింగ్ను మీకు లైవ్లో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అక్కడ వారి దగ్గరికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. వెళ్ళిన వెంటనే ఆయన పలకరించి అక్కడ జరిగే విషయాన్ని కూడా మీకు ఏదైతే మనం ముందుగానే షూట్ చేసామో లైవ్లో అది మాత్రమే మీకు ప్రసారం చేయడం జరుగుతుంది. Thank you TV Vizag, me MA Raju.
ఇదండి ఎమ్మెల్యే గారు రాత్రులు పగలు లేవండి, ఇలా మీటింగ్లు పెట్టుకుంటా ఇలా కూర్చొని జనాలతోటి ఇలా చేస్తుంటారండి.
ఏంటి? నేను నిర్ణయం తీసుకుంటూ ఉన్నాను సరే చేస్తారు.
వాళ్ళు ఎన్ని కామెంట్లు పెట్టినా నేను పట్టించుకోడు పాపం. చూడండి, ఇప్పుడు రాత్రిలో చీకట్లో వచ్చాం మనం, మీకు ఇప్పుడు చూపించాను మొత్తం రోడ్డు అంతా. ఈయన అక్కడ కూర్చొని ఫాదర్ తోటి ఆయన బాధితులందరితో కూర్చొని, ఇక జల్లూరు రాజా గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చొని మీటింగ్లు పెట్టారు. ఇక విజయ్ అన్నాడు, ఈయనేమో కోఆర్డినేటర్, ఈయన చూడండి మన సచివాలయం కోఆర్డినేటర్ శివ వెళ్ళిపోయాడు. ఈయనకి ఈ మధ్యన పోస్ట్ వచ్చింది.